హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, మన సబ్స్క్రైబర్కి మన అన్న వాళ్ళకైతే నేను మన విలేజ్ల్లో పల్లెల్లో రైతు వారీగా గొర్రెలు అనేది ఇప్పించాను. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత పడింది అనే డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. మన అన్న వాళ్ళు తెలంగాణ జగిత్యాల నుంచి మన విలేజ్కి అనేది వచ్చారు. నా మన వీడియో చూసి నా నెంబర్కి అనేది కాల్ చేసి, వెంకీ మనకు ఒక యాభై నుంచి అరవై గొర్రెలు వరకు కావాలి, రైతుల దగ్గర ఇప్పిస్తామని అడిగారు. అన్న మీరు వచ్చారంటే రైతుల దగ్గర చూపిస్తాను, మీకు నచ్చాయంటే రైతుల దగ్గర తీసుకుందాం, లేకపోతే మార్కెట్ అనేది చూద్దామని చెప్పాను. అన్న వాళ్ళు గురువారం రోజు అనేది నా మా విలేజ్కి అనేది వచ్చారు. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత నేను రైతుల దగ్గరకు అనేది వాళ్ళు అన్న వాళ్ళని అయితే తీసుకెళ్ళాను. అక్కడ మేము ఒక రెండు బ్యాచ్లు అనేది చూసాము. రెండు బ్యాచ్ల్లో ఫస్ట్ పిల్ల తల్లులు అనేది చూసాము. పిల్ల తల్లులు అనేది మనకి అన్న వాళ్ళకి బేరం కూడా చేసాము. కాకపోతే అన్న వాళ్ళు పిల్ల తల్లులు వద్దు వెంకి, మనకు సూటు గొర్రెలు ఏదైనా బ్యాచ్ ఉందో చూడమన్నారు. అదే విలేజ్లో ఒక రైతు దగ్గర నలభై నాలుగు గొర్రెలు ఉన్నాయి. నలభై నాలుగు గొర్రెలు మేము నలభై నాలుగు గొర్రెలు నాలుగు గొర్రెలు అనేది తీసేసి మనం నలభై గొర్రెలు అనేది తీసుకున్నాం. ఈ నలభై గొర్రెలు మనకి జత ప్రైజు ఎంతకి ఇప్పించాననే డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుద్ది. కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత ఈ డీటెయిల్స్ అనేది చెప్తాను బ్రదర్. ఎవరైనా సరే విలేజ్ల్లో రైతు వారీగా పల్లెల్లో కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తారంటే మీకు పూర్తి డీటెయిల్స్ నేను ఫోన్లో అనేది చెప్తాను. అన్న మీరు ఎవరైనా సరే కాల్ చేసేవాళ్ళు డే టైంలో కాకుండా నైట్ టైం, సాయంత్రం టైంలో ఆరు గంటల పైన ఆరు నుంచి ఏడు ఆ టైంలో ఏ టైంలో అయినా మీరు కాల్ చేస్తారంటే పది గంటల వరకు మీతో నేను మాట్లాడగలను బ్రదర్. డే టైంలో నాకు పొలం పనులు ఉంటాయి, మా గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటి దగ్గర కొంచెం బిజీగా ఉంటాను. కాబట్టి మీరు కాల్ చేసినప్పుడు మీతో నేను మాట్లాడడానికి టైం కుదరదు. కాబట్టి వీలున్నంత వరకు నైట్ టైం అనేది కాల్ చేయండి. డే టైంలో నేను ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా మాట్లాడగలను. ఎందుకంటే మీరు కాల్ చేసినా ఎన్నిసార్లు కాల్ చేసినా ఇతను ఫోన్ ఎత్తలేదని మీరు అనుకోవచ్చు. కొంచెం పొలం పని మీద బిజీగా ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయను, మళ్ళీ మీరు వేరే అలా అనుకుంటారు. కాబట్టి వీలున్నంత వరకు మీకు ఏదైనా డౌట్లు ఉన్నా, లేదంటే గొర్రెలు కావాలన్నా మేకలు కావాలన్నా రైతు వారీగా పల్లెల్లో కావాలనుకున్నప్పుడు నా నెంబర్కి కాల్ చేయండి. నైట్ టైం అనేది కాల్ చేయండి. ఎందుకంటే డే టైంలో నేను పనుల మీద బిజీగా ఉంటాను కాబట్టి మీతో మాట్లాడడానికి టైం కుదరదు. కాబట్టి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను అది. అన్న చాలామంది ఈ మధ్య నాకు కాల్స్ వస్తున్నాయి, వెంకీ అన్న మనకి పల్లెల్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. మా బ్రదర్ చాలామంది వీడియో చూసి అర్థం చేసుకోండి. పల్లెల్లో మనకి మేకలైనా సరే గొర్రెలైనా సరే పిల్ల తల్లులు అంటే గొర్రెకు ఒక పిల్ల అంటే తల్లి పిల్ల అలాంటి గొర్రెలు కానీ అలాంటి మేకలు కానీ మేకపోతులు కానీ మనకి విలేజ్లోనే దొరుకుతాయి.
పొట్టేళ్ళు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది విలేజ్ల్లో ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది విలేజ్ల్లో దొరకడం లేదు. కాబట్టి వీడియో చూస్తే అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఆడుతున్నారు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల కావాలనుకునే వాళ్ళు, నాలుగు నెలలు ఐదు నెలలు ఆ పైన ఏ ఏజ్ పిల్లలైనా సరే కావాలనుకునే వాళ్ళు మార్కెట్లో మాత్రమే దొరుకుతున్నాయి. విలేజ్ల్లో మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు మాత్రమే దొరుకుతున్నాయి. అంత చిన్న పిల్ల తీసుకొని మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి మ్యాక్సిమం ఎవరైనా సరే నేను ప్రతి ఒక్కటి వీడియోలో చెప్పకూడదు. కాబట్టి మీరు కాల్ చేస్తారంటే నేను ఫోన్లో అనేది నేను చెప్తాను. విలేజ్ల్లో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు దొరకవు. కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్. మీకు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలంటే మార్కెట్కి అనేది రండి. మనకి ఈ రైతు వారీగా మీకు పల్లెల్లో గొర్రెలు కానీ మేకలు కానీ మేక పోతులు కూడా విలేజ్లోనే దొరుకుతాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పొట్టేలు పిల్లలు అనేది మనకు దొరకడం కష్టంగా ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి. మనకి విలేజ్ల్లో రైతు వారీగా విలేజ్ల్లో ఈ పొట్టేడు పిల్లలు అనేది మనకి ఆ పెద్ద పిల్ల అనేది దొరకడం లేదు, చిన్న పిల్ల అనేది మాత్రమే దొరుకుతుంది. చిన్నపిల్ల తీసుకోవడం వల్ల మళ్ళీ మీరు ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే కొంచెం అవి పాలు తిని పాలు తాగుతూ మేత కూడా అలవాటు పడి ఉండవు. కాబట్టి అలాంటి పిల్ల తీసుకొని ఇబ్బంది పడే కంటే కొంచెం పెద్ద పిల్ల అనేది తీసుకొని, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మన అన్నవాళ్ళు తెలంగాణ జగిత్యాల నుంచి వచ్చారు. అన్నవాళ్ళు వచ్చిన తర్వాత నేను రైతుల దగ్గరకే డైరెక్ట్గా తీసుకెళ్ళు. మేము వెళ్ళే లోపల ఆ గొర్రెలు అనేది పొలానికి వెళ్ళిపోయాయి. పొలానికి వెళ్ళిపోయిన అన్నవాళ్ళు ఆ బిల్లులు ఏదో రావాలి కాబట్టి ఆ ఫోటోలు అనేది తీసుకుంటున్నారు. అన్నవాళ్ళు కొన్న తర్వాత ఆ స్కీమ్, అది ఫామ్కి ఏదో స్కీమ్ ఉందట. ఆ స్కీమ్ కోసం ఆ రైతు దగ్గర ఫోటోలు అనేది దిగుతున్నారు. అది మన గురువారం రోజు వచ్చారు అన్నవాళ్ళు. గురువారం ఆ విలేజ్లకు వెళ్ళి మనం ఆ గొర్రెలు అనేది కొన్న తర్వాత అడ్వాన్స్ అనేది మేము ఇచ్చేసి మార్కెట్కి వెళ్ళి ఆ రోజు శుక్రవారం ఫ్రైడే రోజు మార్కెట్కి వెళ్ళి అక్కడ ఇత్తన పొట్టేలు అనేది తీసుకున్నాం. ఆ ఇత్తన పొట్టేలు తీసుకొని అక్కడే బండి కూడా మాట్లాడి అక్కడే ఆ ఇత్తన పొట్టేలు ఆ బండిలో వేసుకొచ్చి మళ్ళీ మార్నింగ్ శుక్రవారం మధ్యాహ్నం వచ్చేసి మనం ఈ విలేజ్లో అనేది మనం ఆ గొర్రెలు అనేది మళ్ళీ లోడ్ చేసుకొని మన అన్న వాళ్ళకి తెలంగాణకి లోడ్ అనేది పంపించాను. ఇవి ముందు రోజు గురువారం రోజు మేము ఆ బేరం అంతా అయిపోయిన తర్వాత గుర్తు కోసం మేము ఆ రంగులు అనేది వేసుకొని వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత శుక్రవారం ఫ్రైడే మధ్యాహ్నం వచ్చి తీసుకెళ్తామని అడ్వాన్స్ అనేది ఇచ్చేసి అన్న వాళ్ళకి, అన్నవాళ్ళు గూడూరు దగ్గర లాడ్జీకి అనేది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మార్నింగ్ అనేది ఫ్రైడే మార్నింగ్ మార్కెట్కి వచ్చారు. నేను మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఇత్తనం పొట్టేలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. తర్వాత అక్కడే బండి మాట్లాడి అక్కడి నుంచి ఇక్కడ ఆ విలేజ్కి వచ్చి ఇక్కడ కూడా ఆ బండికి లోడ్ చేసుకొని అన్న వాళ్ళకి లోడ్ అనేది పంపించాము. ఎవరైనా సరే వచ్చేవాళ్ళు మీరు మార్కెట్కి రాకుండా ఈ విలేజ్ల్లో కావాలనుకున్న వాళ్ళు శుక్రవారంకి రాకుండా ముందు రోజు బుధవారం కానీ గురువారం అనేది కూడా వచ్చారంటే విలేజర్లో చూస్తాం. విలేజర్లో సెట్ కాకపోతే మార్కెట్ చూసుకొని మార్కెట్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు బుధవారం గురువారం అనేది మా విలేజర్లోకి వచ్చారంటే గొర్రెలైనా మేకలైనా సరే రైతు వారీగా దొరుకుతాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మాత్రం దొరకవు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. Okay brother, ఎక్కువ టైం మాట్లాడినా వీడియో కొంచెం బోరుగా ఉంటుంది కాబట్టి నేను చెప్పాల్సింది ఏం లేదు. మన అన్న వాళ్ళకి ఆ కనిపించే ఇతన పొట్టేలు అనేది మార్కెట్లో తీసుకున్నాం. మొత్తం నాలుగు పొట్టేళ్ళు ఇతన పొట్టు బ్రీడర్స్ అనేది తీసుకున్నాం. ఆ నాలుగు పొట్టేలు కూడా ఒక్కొక్క పొట్టేలు ఎంత పడిందని నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఒక మేకప్ పోత అనేది కూడా తీసుకున్నాం. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడాలంటే మీకు ఆ ఇతన పొట్టేలు ఎంత పడ్డాయి, ఈ నలభై గొర్రెలు మనం జత ప్రైజ్ ఎంత కొన్నాము అనే డీటెయిల్స్ నేను అన్న వాళ్ళతో మాట్లాడతా. ఎవరైనా సరే కావాలనుకున్నా నా నెంబర్కి అనేది కాల్ చేయండి. నైట్ టైం అనేది కాల్ చేయండి. డే టైంలో కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలంటే మార్కెట్లో మాత్రమే దొరుకుతాయి, విలేజ్లో లేవు. త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అంత చిన్న పిల్లలు తీసుకుంటే ఇబ్బంది పడతారు. ఓకే, ఒకసారి మనం నలభై గొర్రెలు జత ప్రైజ్ ఎంత పడింది, ఇతన పోటీలు ఎంత అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం.
గట్టిగా మాట్లాడే అన్న, మన పేరు
నా పేరు ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి.
ఆ,
మన పేరు అన్నయ్య కార్తీక్.
నా పేరు కార్తీక్.
అన్న మన పేరు అన్నయ్య రాజేష్ యాదవ్.
నా పేరు రాజేష్ యాదవ్.
అలాగే మనం ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కోరుట్ల మ- కోరుట్ల మండలు, జగిత్యాల డిస్టిక్, Telangana state.
అడ్రస్ కోరెట్ల మండలం, జగిత్యాల డిస్టిక్, Telangana state.
Right.
అనే మీరు మన ఛానల్లో చూసి ఇక్కడికి వచ్చారు. విలేజ్లో చూసాం, నిన్న వచ్చారు మీరు.
అవును,
విలేజ్లో మనం రైతుల దగ్గరికి అనేది వెళ్ళాం. మనం రైతుల దగ్గర ఎన్ని గొర్రెలు అనేది తీసుకున్నాం అన్నయ్య?
మేము రైతుల దగ్గరికి వెళ్ళాము. రైతుల దగ్గర నలభై గొర్రెలు తీసుకున్నాము.
ఓకే అన్నయ్య.
ఆ, తర్వాత ఇవాళ
అవి చెప్పండి. అవి సూటి మనం పిల్ల తల్లులు చూసాం ఫస్ట్.
ఆ,
పిల్ల తల్లులు మనకి వద్దనుకొని సూటి గొర్రెలు అనేది తీసుకున్నాం. మొత్తం నలభై గొర్రెలు మనకి జత ప్రైజ్ ఎంత పడింది అన్నయ్య?
మనకు జత ప్రైజు ఇరవై మూడు వేల ఐదు వందలు పడింది.
ఇరవై మూడు వేల ఐదు వందలతో అయితే తీసుకున్నాం.
అన్ని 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 సూడి గొర్రెలు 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 తీసుకున్నాం.
ఓకే అన్నయ్య, ఓకే. ఇంకొచ్చేసి మనకి మళ్ళీ పిల్ల తల్లులు ఫామ్ కోసం అన్నారు. మనకి ఫామ్లో ఎన్ని ఉన్నాయన్నయ్య మామూలుగా అక్కడ మన ఫామ్?
రెండు వందల గొర్రెలు ఉన్నాయి.
రెండు వందల యాభై గొర్రెలు ఉన్నాయి.
ఆ, రెండు వందల యాభై గొర్రెలు ఉన్నాయి. ఇవి మంచి బ్రీడ్ తీసుకున్నాం. అక్కడ లోకల్లో తీసుకున్నాం అన్నట్టు అంతకుముందు మేము. ఆ, ఈ మన జుడిపి బ్రీడ్ మంచి బ్రీడ్ కోసం అని ఇక్కడ దాకా వచ్చి నలభై గొర్రెలు, నాలుగు విత్తన పొట్టేళ్ళు.
ఓకే అన్నయ్య. ఇత్తన పొట్టేలు మన మార్కెట్కి వెళ్ళాం.
ఆ, ఆ, గొర్రెలు
మీరు నిన్న మనం వచ్చాము, విలేజ్లో చూసుకొని అడ్వాన్స్ కట్టి ఆపేసి ఇక్కడ ఈరోజు మార్కెట్కి వెళ్ళి మన ఇత్తన పొట్టేలు అనేది ఒక నాలుగు తిను. ఆ విత్తనం పొట్టేలు ఎంత పడ్డాయన్నయ్య మనకి?
మనకు విత్తన పొట్టేళ్ళు ఒకటి నలభై ఆరు వేల చిల్లర పడింది, నలభై ఆరు వేల మూడు వందలు.
ఒకటి నలభై
ఆ, ఒకటి ముప్పై వేల ఐదు వందలు పడింది. ఇంకొకటి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు ఐదు వందలు.
ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. మేకపోతే ఎంత పడింది అన్నయ్య?
మేకపోతు పంతొమ్మిది వేల మూడు వందలకు తీసుకున్నాం.
అన్నయ్య మన ఫామ్లో మేత దానా ఏమి ఇస్తారు?
మేత మనకు ఎడ్జ్ లూసన్ ఉంది, స్వీట్ పొటాటో ఉంది, ఆ, మన సూపర్ నేపియర్ ఉంది, సివైఎఫ్ఎస్ థర్టీ వన్ ఉంది.
ఓకే, సూపర్ నేపరి.
ఆ, ఇంకా దానా పెసరచున్ని, ఆ, మన పల్లి చెక్క పల్లి చెక్క, ఆ, తౌడు, ఆ, ఈ బత్తీసా, మినరల్ మిక్చర్ ఇవన్నీ కలిపి ఇస్తాము.
దానా ఏమిస్తారన్నయ్య? దానా పల్లి చెక్క. ఓకేనే అనే మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కానీ నిన్నటి నుంచి చెప్పండి, మీరు ఏదో చెప్పాలనుకుంటున్నారు. చెప్
అయితే ఫస్ట్ టైం కలిసినట్లేదు అన్నయ్యని, చాలా చాలా కలిసినట్టు అనుభవం కలిగింది.
ఓకేనే, ఓకే,
అందరు కూడా తప్పక రండి, చాలా నమ్మకంతో అన్నయ్య దగ్గర రైతుల దగ్గర ఇప్పిస్తున్నాడు. అంతే నాకు వచ్చిన సజెషన్.
ఓకేనే, okay, thank you అన్నయ్య.
Thank you.
మీ మాటల్లో
ఇక్కడికి ఇది వచ్చుడు రెండోసారి.
ఓకేనే, ఓకే.
ఫస్ట్ సారి వచ్చినాం కానీ అప్పుడు మాకు నచ్చక చేక వెళ్ళిపోయినాం. అప్పుడు అన్నయ్య కలేడు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన నుంచి ఫస్ట్ టైం అన్నయ్య చూసి ఛానల్లో చూసి వచ్చినాం. వచ్చినాక ఇప్పుడు రెండు మూడు రోజులు ఇక్కడ ఉండినాం, ఉండి తీసుకున్నాం. ఇప్పటికైతే మాకు సంతోషం. ఇప్పుడు తీసుకున్నందుకు, ఫస్ట్ సారి వచ్చి వెళ్ళిపోయినందుకు అప్పుడు కొంచెం బాధ అనిపించింది.
ఓకేనే, ఓకే.
ఇప్పుడు తీసుకున్నాం, దొరికినాయి, మాకు అనుకున్నట్టు దొరికినాయి, అనుకున్న డబ్బులు కూడా అనుకున్నట్టు పడ్డాయి. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే అన్నయ్య, ఓకే, thank you అన్నయ్య. ప్రసాద్ అన్నయ్య, నువ్వు కూడా కొంచెం వస్తే మనం మాట్లాడదాం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది. ఓకే అన్నయ్య, మళ్ళీ మీరు వచ్చారంటే ఖచ్చితంగా మనం విలేజ్లోనే చూద్దాం అన్న.
ఊరి పేరేనా? మన ఊరి పేరేనా?
పైడిమడుగు,
పైడిమడుగు.
గ్రామం పైడిమడుగు.
కోరుట్ల అని చెప్పు, కోరుట్ల జగిత్యాల.
కోరట్ల.
కోరెట్ల మీరు అన్నయ్య, మన బండి ఎక్కడి నుంచి మనం లోడ్ చేసుకున్నాం, ఎక్కడికి వచ్చి జీవాలు వేసుకున్నాం, ఎక్కడికి వెళ్తుంది?
ఓబులాయపల్లి నుంచి కోరెట్ల, హైదరాబాద్ దగ్గర
ఓ కాదు కదండి, మన ఎక్కడ ఎక్కడ మనం అయితే ఇత్తన పొట్టేలు కాడ గూడూరులోనే, గూడూరు మార్కెట్లో అక్కడ మనం ఇత్తన పొట్టేలు అనేది వేసుకొని విలేజ్ల్లోకి వచ్చి ఆ విలేజ్ల్లో లోడ్ చేసుకొని మనం ఎక్కడికి వెళ్తున్నాం?
సంత దగ్గర, గూడూరు సంత మార్కెట్, కోరెట్ల, తెలంగాణ కోరెట్ల.
తెలంగాణ తె కోరెట్ల వెళ్తున్నాం. అనే మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుందనే?
ఆరు వందల డెబ్బై దాకా వస్తుంది.
ఆరు వందల డెబ్బై దాకా వస్తుంది అన్న. కిలోమీటర్కి మనం ఎంత తీసుకుంటున్నాం?
ఇరవై రూపాయలు.
ఓకే, అదే కంటిన్యూ చేయండి. ఎవరైనా లాంగ్ వచ్చినప్పుడు ఒక రూపాయి అటు ఇటు తగ్గేదని వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే మనకు లాంగ్ వెళ్ళేటే కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. అనే మీకు ఇంకొక సజెషను, వెళ్ళిన తర్వాత వ్యాక్సిన్ అనేది సూట్ అయ్యి కాబట్టి వ్యాక్సిన్ అయితే ఇప్పుడు ఏం అవసరం లేదు, కొద్దిగా అవి ఈన తర్వాత అనేది వ్యాక్సిన్ అయితే వేసుకోండి. ఓకేనా? ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే అన్నయ్య, thank you. Okay అన్నయ్య, ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి.